కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు రబీకి సంబంధించిన విత్తన కొరత కనబడతా ఉంది. ప్రధానంగా వ్యవసాయ శాఖ సరైన ఇండియన్ పెట్టకపోవడం వల్ల ఏపీ సీడ్స్లో వరికి సంబంధించి అపరాలకు సంబంధించిన విత్తనాలు అందుబాటులో లేక రైతులు, కౌలు రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వ్యవసాయ శాఖ సక్రమంగా వ్యవహరించకపోవడం వల్ల ఇవాళ రబీకి సంబంధించిన విత్తన కొరతని రైతులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా కృష్ణా డెల్టా పరిధిలో రెండో పంట వరి లేకపోవడం వల్ల అపరాల పంటని రైతులు సాగు చేస్తూ ఉన్నారు. మినుములు అలాగే పెసర పంటని సాగు చేస్తున్న పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి అపరాలకు సంబంధించిన విత్తనాలని రైతులకి ఏపీ సీడ్స్ ద్వారా అందించాల్సిన అవసరం ఉంది. మరి ఎక్కడా కూడా రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈరోజు విత్తనాలు అందుబాటులో లేక ఇవాళ ఏపీ సీడ్స్ దగ్గరకు వచ్చి రైతులు అడుగు తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉన్నది. కాబట్టి ప్రభుత్వం స్పందించి ఈ రబీకి సంబంధించిన అపరాల విత్తనాలు ఎంత కావాలో, ఏ వెరైటీస్ కావాలో అవి అన్నింటినీ కూడా వ్యవసాయ శాఖ ఇండియన్ పెట్టి రైతులకు అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తూ ఉన్నాం. అట్లే రబీకి సంబంధించిన వరి విత్తనాలు కూడా రైతులు ఇవాళ సబ్సిడీ మీద ఆధారపడి ఇవాళ వ్యవసాయ శాఖ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా సరే ఆ రకంగా విత్తనాలు అందుబాటులో ఉంచకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మరి వ్యవసాయ శాఖ సక్రమంగా వ్యవహరించకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎప్పటికైనా వ్యవసాయ శాఖ అధికారులు స్పందించి రైతులకు అవసరమైన సబ్సిడీ విత్తనాలు అందుబాటులో ఉంచే విధంగా, రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ఈ రబీకి సంబంధించిన విత్తనాల సమస్య.
అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. 2024 నవంబర్ 15 శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు శ్రీ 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 హరిహర సుత అయ్యప్ప స్వామి వారి పంచమ మహా పడిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ, కలశ పూజ, పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. పెడన బాలాజీ గురుస్వామి, నరసరావుపేట కుమార్ గురుస్వామి గార్లచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గార్ల పర్యవేక్షణలో జరుగును. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దీపక్ నెక్స్ట్ జెన్ యాజమాన్యం, బొమ్ములూరు గ్రామం, కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు, గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ విజయ hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ విజయ హెయిర్ అండ్ లేజర్ సెంటర్. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.